ఏం బోడగొట్టుకున్నావు, ఏమేం కూడా ఆడుకుంటున్నావు, ఎందుకొరకు ఈ గుళ్ళ పోయే పట్టినావు, నీకు వచ్చిన బాధలేందో నాతోటి చెప్పు బిడ్డ. మీ ఊరెక్కాడు ఉన్నది,
పల్లెకాడున్నది,
ఊరెక్కాడు ఉన్నది, పల్లె
పల్లెకాడున్నది.
మనిగొన్న భూములే అమ్మా. అయ్యో రామ
రామ.
మనిగొన్న భూములు
మందనాలెక్కడే
ఏ బాధలైను వట్టివే నా బిడ్డ అమ్మా.
నాన్న సంగము ఎవరు నా కట్టము నా సుఖము నా ఊరు నా పేరు నాయన జంగమా నాన్న నాయన జంగమయ్యను ఓ నానా నా ఊరు కనుకనే భరతా బ్రాహ్మణుల పట్టం. నానా మేము కులాన కాపురము, నా భర్త పేరు రామిరెడ్డి, నా పేరు కనకవ్వ. అయ్యా మాకు ఎన్ని బంగారం లక్షల రూపాయలు కోట్లాసులు కలిగి ఉన్నామయ్యా. మా పెళ్లి జరిగే ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదమూడేళ్ళు. అయ్యా మా గర్భాన కోరిన కొడుకులు భవంతుని బిడ్డలు లేక తిరిగిన తిరులోకు నరసు నరలోకు మొక్కని దేవుడు మునగని గుండం లేదు. చివరికి గుళ్ళ పోయబడితే మా పోయ భిన్నం చేసినాము. నానా జంగమా నీకేమి దానం చేస్తూ మేము.
తల్లి కనకవతి దేవి, కొడుకులు బిడ్డలే కొల్లారి మళ్ళీ కట్టి కోడి దేవతలు పోయలేసి రాను రాను చివరికి ఈ గుళ్ళ పోయబట్టి నన్నవమ్మ. నీ దానం నాకు అక్కర్లేదు తల్లి. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఆడపిల్లకు సంతానం కలిగి ఉంటది. కానీ వాళ్ళు చేసుకున్న పాప కర్మల వల్ల ఓ తల్లికి ముందు సంతానం అవుతుంది, ఓ తల్లికి కనుక సంతానం అవుతుంది. నీ వద్ద సంతానం లేదన్న వారు ఎవరమ్మా? కానీ సంతానం ఉన్నది, నన్ను నమ్ముతే నా చేత నీకు సంతానం ఇస్తా బిడ్డ.
నిజమా అయ్యా?
నిజమమ్మా.
నువ్వు నరునివా పురహరినివా దేవునివా దయ్యనివా నాకు తెలియదు. ఇన్నేళ్ల బట్టి జంగమయ్యా మరి కళ్ళ కన్న వాటి భగవంతుడు కనుక బిడ్డ నీకు సంతానం అన్న మాట చెప్పలే. నీ ఎంత చల్లని మాట చెప్పినవి జంగమా. సంబరానే తాను వద్ద ఉన్నదా సంతోషం తల్లి వంటాదేవా. రామ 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 ఓ రామ అయోధ్య రామ.
అమ్మ నేను దాపదానమా కొంగులోన ఫలమయ్యాలేవా.
అమ్మ కొంగులోన బలం అయితే కొంటే ఏకం అవుతుంది.
అయ్య ఒడి దాపకుంటా, అయ్య దోతులు దాపుతా, అయ్య సింగులు దాపుతా సంగం.
ఓళ్ళ బలం అయితే ఒలికిపోయి కింద పడుతున్నాం. దోశతో బలం అయితే దోసకాయల బలం అవుతుంది. ఇంగుల బలం ఎత్తే సిల్లిపోతుంది బిడ్డ.
ఏం చేస్తావురా కూర్చానుకో అంతండి. ఏ ఊరు అనేది ఏ రాజ్యం రే?
అయ్యా నీకు ఇస్తారా సంతానం? నీకు ఇస్తారా?
అద్దు నా సంతానం ఎత్తురాద్దు, నీ జోలికి వస్తురాద్దు.
ఆయనకి ఏమయ్యా?
మరి నువ్వు కూర్చోడా?
అయ్యా జంగమ దేవరా, సంతానం ఇచ్చే విధానం ఎట్లా, తీసుకునే విధానం ఎట్లా?
అమ్మా సంతానం ఇచ్చే విధానం నీకు చెప్పుతా బిడ్డ. ఇప్పటికప్పటికి అంటారు, పాముకేమో పంటి వంద విషం ఉంటుంది, తేలికేమో కొండి వంద విషం ఉంటుంది. ఈ నరలోకానికి నిలువెల్ల విషం ఉంటుంది. సంతానం ఇంత కళ్ళతో పాపం కరిగిపోతుంది బిడ్డ. రెండు ప్రాణాలు దగ్గర పెట్టు, అస్త్రాలు అంటే చేతులు అల్లాడే కాకిరీతు కళ్ళు మూసి బిడ్డరీదు అంగిలో పొలవలి సంగిల సంతానం ఇస్తానమ్మా. అమ్మవారి ఎవరు దేవి కానాడు త్రిపాదకి అస్త్రాలు మనకు చేతులు అల్లాడేసింది. కాకిరీతు కళ్ళ మూసి పిట్టరీతు అంగిలో పరవలించినప్పుడే ఆ దేవా జంగమయ్యా అందరు బాలము చేతబట్టరా రామ ఓ రామ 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 కోదండ రాముడా రామ ఓ రామ సందర బాలము చేతబట్టరా రామ ఓ రామ రామ. నోరు తెరు నావా, మనిషి భారీగా నోరు కొద్దిగా తెరుతాన్నమైంది.
మనిషి అంత నోరు ఉంటుంది, మనిషికి ఇంత నోరు గోలే అంత ఉంటుంది అనయ్య, అది కాదు తీరు ఉంటుంది.
అధికారం అంతే అంటారు.
ఏమైనా లబ్బర్ సాగుతుంది ఎగ్గిన కొద్దీ. ఎవరైనా బాధించబడి అడకచ్చుకోను మరి పోయి.
నోరు బారద్దు
ఎవరైనా బాధిస్తారా వాళ్ళ?
అవద్దు మందినోళ్ళు వద్దమ్మా,
ఎందుకు
ఎందుకు?
మనడోరు మనకి కావాలి. మందినోళ్ళు అంబారు తింటారు, ఆడోళ్ళు అంబారు తింటారు.
ఈ దూత పాడవాడ
అంబారు ఒకటేనా? అనారట ఆయాట. ఓ అంబారు ఒకటే అనుకోకాబో, ఆడోళ్ళు బ్రాండ్స్ తాగుతారు.
అతనా?
నీకేమెరకరా
అరే సంవత్సరాలు వెళ్ళిపో తాగుతారు బ్రాండ్ చూస్తారా అని.
ఏర్పడకుండా సందర్భాలం సరే పర్వాలేదు బిడ్డ, నువ్వు తెలిసిన కాడికే నేను వేసిపోతాను, నువ్వెందుకు బాధపడుతున్నావమ్మా?
చెప్పరే.
నువ్వు చెప్ప చెప్పేవంటే నీకున్న ఎగురు నాకుండద్దా?
ఇగో
అగో ఆ సాయ సమ్మె అంటారు, తెల్లారట చెప్పాలి, తెల్లారు సాయ సమ్మె
చాలా సమయనా చాలా సమయనా నీకు చాలా అవుతుందా?
కాదు కాలే సాలోళ్ళు వాళ్ళు
గట్ల మరి నీకు చాలా అవుతారు బామ్మరే.
కాలు అంతే నాకు దోస్తే
నీకు బామ్మరే అంటే నాకు బామ్మరే నీకు కాదా?
అంతే.
నీకు బామ్మరిదే.
రామ రామ గోవింద రామ రామ ఓ రామ రామ సందర్భాల ఓడి కట్టడా రామ రామ సందర్భాల ఓడి కట్టరా రామ రామ రామ.
నీ పాస్ కావడాడు ఇళ్ళకెళ్ళి ఎప్పుడు తీయాలి, వాళ్ళు ఎప్పుడు కొట్టాలి. మెస్సులతో చలి పెడుతుంది. మెస్సులో కూడా కూర్చోాలి. మీరు కొట్టకుండా ఏమైతే మేము మేము ఆరుగురం కొట్టుకుంటాం, మేమే మేమే కొట్టుకుంటాం, మీరు ఎవ్వరు కొట్టకుల్లి.
ఏం కొట్టు
ఎందుకంటే ఇళ్ళకెళ్ళి తీస్తే చల్లగా వస్తుంది. మళ్ళీ మళ్ళీ కొంచెం సేపు దాకా చలి పెడుతుంది. ఇక కదలకుండా ఇట్లే కూర్చోలే, ఇట్లనే ఇట్లనే కూర్చుంటే కదలకుండా కూర్చుంటే చలి పెడుతుంది. ఎవరితో మాట కూడా మాట్లాడకుండా మాట మాట చలి పెడుతుంది. మాట కూడా మాట్లాడకుండా
చప్పట్లు కొట్టే కాలం వినడో పోయింది నావా. వెనుకడ కొట్టే ఇప్పుడు ఎవరు కొడతారు చప్పట్లు?
అన్ని కోలలు డీజే DJ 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 sound.
ఇప్పుడు మొత్తం కూర కూర డీజే. చప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోయింది ఆనాడే. ఆనాడు దేవసంగమే సంతానం ఓడి కట్టిండు. చెట్టల చెప్ప దెబ్బ కొట్టి మట్టల ఎండుకొండ కైలాసం మీద భగవంతుడు పుట్టిండమ్మా.
ఉన్నవాడయ్యా
ఎప్పడు ఎప్పటి వాడెప్పడే ఎక్కడ ఎప్పటి వాడెప్పడా ఎక్కడ ఎక్కడ వాడెక్కడా సచ్చనా కరుణ కింద వచ్చనా సచ్చనా పళ్ళ కింద వచ్చనా ఆడు సచ్చనా
ఎక్కడ ఎక్కడ ఎక్కడ
ఆయన ఈగ అర్థం మన గిల్ల వస్తాను. ఆయన ఈగ అర్థం మన గిల్ల వస్తుంటాడా?
నా భయ్యా నా తయారు
నువ్వే పోయి బల్ల కింద వంటి వెనుక ఆయన అనలేదా?
అంతే వాడు సంతానం ఇస్తాను లేదా కానీ ఏమన్నా పక్కోడు
నేను నాకు నాకు సంతానం ఇచ్చిండు, ఎంత కమ్మగున్నదో, అంతకన్నా బాగుంది.
తీయవునా అరటి పండు కంటే అంగుర పండు కంటే సేపు కంటే
అయ్యో అంతకన్నా బాగుందండి, నిజమై అంతకన్నా బాగుంది.
గా ఆరులు వేసుకున్న బచ్చప్ప కంటే మనం ఎప్పుడు చేసుకుంటాం?
అంటే మనం చేసుకోం బచ్చాలు,
ఒక్క ఉగాది పండుగ బచ్చాలు చేసుకుంటాం.
అవునవును.
అదే ఆరే పటేళ్ళు అయితే ఏ ఫంక్షన్ కానీ కారా స్వీటు బచ్చాలు.
బచ్చాలు. మొన్న ఉగాది పండుగ నాడు మన తాళంగుంటి శంకరన్న, సెలుకూరి శంకరన్న,
అయ్యో
కుమ్మరి శంకరన్న.
సెలుకూరి శంకరన్న ఇంటికి పోతే వాళ్ళ భార్య ఇచ్చగా మనకు బచ్చాలు.
మేము జమ్ముంట అవతల కూర పెళ్ళి పోవాలి. ఇక మేము బిడ్డలకి పటేల్ తానే చేస్తాడు. ఇక మీ ఆడ ఊకున్న వాళ్ళ మా చిన్న రాండి బిడ్డ రామా అని తీసుకో రా బాపా అని తీసుకుపోయింది. మనుషులు బచ్చాలు ఇచ్చింది. మా చిన్న ఎంత మంచి చేస్తాను ఇట్లా ఇప్పి చూసిన ముద్దలు ముద్దాలు గద్దలు గద్దది
శంకరే, ఏం పాప చేస్తున్నావు?
పెసరపప్పు తెచ్చి
గది కాదు, బొబ్బరి పప్పు చేస్తే మంచి కావు.
అంటే ఇక సంతానం దొరికింది. ఇగో కట్టి వద్ద తీసుకో రాకిత్రా.
వాళ్ళ పానం పోయి పానం వచ్చింది.
భార్య భరతలు రాజు కనుకనే రామిరెడ్డి.
తల్లి చూడు కనకవ్వనైనా భార్య భర్తలు సంబరపడకుండా బండ్లలో కొలువు తీరినారే. భార్య భర్తలు చూడు బండ్లలో కొలువు తీరి సంబరపడకుండా, ఎందుకంటే చూడు మనం పోయిన పని అమలైనాడు మనకెంతో సంబరం ఉంటది. పోయిన పని కాకపోతే మనసు ఎంతో బాధపడుతుందాట. నంద నందన ముకుంద మాధవ ఇంద్రవీస ఈశ మంద గవన. నంద నందన ముకుంద మాధవ ఇంద్రవీస ఈశ మంద గవన. భార్యనే భర్తలైనా వాళ్ళు కూడా బయలు వెళ్ళినారా. అయ్యో అడవులేమో వాళ్ళు వెళ్ళినారా, పడవలేమో వాళ్ళు దాటినారా. అమ్మ కొండలేమో వాళ్ళు వెళ్ళినారా, కొలగిలు వాళ్ళు దాటినారా. వాగుడు మనంతములు దాటుకుంటే అడవిలో ఒక ఏడు రెండు ఏడు మూడు యామడ వాళ్ళ యొక్క ఊరు చూడు బలస బ్రాహ్మణుల పట్టం వార పన్నెండు యామడ వాళ్ళ యొక్క ఊరునమ్మ. అల్లా రామ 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 అయ్యో రామ వైకుంఠవాస. వాళ్ళ ఊరు ఊరు బలస బ్రాహ్మణుల పట్టం నిండుకున్నారు. వాడల మీద దాటుకున్న నడుములు ఎత్తెత్తు బంగ్లాలమ్మ. అమ్మ బంగులాల వేటికైనా వాళ్ళు కూడా రాని వస్తారేమో. రాను రాను బంగ్లాలు నువ్వు ఏరుకున్నారు భార్య భర్తలే.
దాసి
ఓ
ఓ గట్లే వస్తుంది అది.
ఆగో.
దాసి ఏం చేస్తున్నావు ఇంట్లో?
ఓ నేనా ఓ ఇంటి బెండు బెండు పెట్టుకుంటానా?
ఆ
బెండు
బెండు దేనికి పెట్టుకుంటున్నావు? బెండు దేనికి పెట్టుకుంటున్నావు?
దేనికి అనుకుంటానావయ్యా? అరే నా ఇల్లు మీది వాడుకున్నది.
అవునవును,
ఇక ఇంటి వెనక నల్లునే సిసి రోడా. ఇక పంపలో నీళ్ళు పోతుంటే మందిన సంవత్సరాలు ఆకిట్లోకి వస్తానే మా ఇంట్లోకి వస్తానే అని తిట్టి వాడి పోసుకుంటా అని కేసీఆర్ నల్లకు బెండు పెడతాను బెండు.
ఆ, కేసీఆర్ నల్లకు బెండు పెడతానవా? మరి కేసీఆర్ నల్ల పైపు బెండు పెడతానాయి అన్న ముచ్చట్టున్నది. నేను ఇంటర్గా బెండు పెట్టుకుంటానంటే నువ్వెలా పెట్టుకుంటావో నేను అనుకున్నా. బెండు పెట్టుకున్నావా బెండు?
అయిపోయింది.
ఏ తొందర వచ్చేయి మరి.
నాలుగు దర్శనం వత్తులు పైసలు తీసి పడతానా అని చీరగడ్డ చూడవా సింగులన్న చూడవా, చీరగడ్డ చూడవా సింగులన్న చూడవా, సింగులన్న చూడకుండా నన్ను
సమ్మయ్య ఓ పిల్ల సమ్మయ్య
ఓపిరే తొలి సమయం ఎటు ఎటో చూస్తున్నావు,
ఓ పిల్ల తొందమే ఎడో ఎడో చూస్తున్నా
ఓపిరే తొలి సమయం ఎటు ఎటో చూస్తున్నావా,
ఓ పిల్ల తొందమే ఎడో ఎడో చూస్తున్నా
శ్రీకన్నా చూడవా పోలా చూడవా, శ్రీకన్నా చూడవా పువ్వులాన చూడవా, శ్రీకన్నా చూడకుండా పువ్వులను
ఓ పిల్ల సమ్మయ్య ఓ పిల్ల సమ్మయ్య
ఓపిరే సమ్మయ్య ఎటో ఎటో చూస్తున్నావు, నడవన్నా చూడవా వడ్డాల చూడవా, నడవన్నా చూడు వడ్డాల చూడు, కల్లాన చూడవా కాడి కన్నా నువ్వు చూడవా, కాడి కన్నా చూడవా కల్లాన చూడవా, కాడి కన్నా చూడకుండా సల్లా చూడవా.
అన్లే
ఓపిరే సమ్మయ్య ఎటో ఎటో చూస్తున్నా.
ఓ పిల్ల సమ్మయ్య ఎడో ఎడో చూస్తున్నా.
దాసి రే
ఆ.
అయితో
సోసు జాగా తన్ని ఊసిపోయింది తాడు దెబ్బతి.
అయితే చూస్తే చూసిపోతే అంతేనా?
ఆగిండా వయసు అప్పుడు బ్రాండ్ షాప్ ఆగిండా?
ఆగరే బరకారం పోయింది అడ్డా.
పరకాల కాడ అడ్డ.
కానీ దాసులారా ఏం చేస్తున్నారు మరి గిట్ల ఇంట్లో?
నేనంటేనా నేను జలంలో జలకాడ ఆడుచుంటుని, తానే తాను బాత్రూమేనా.
అవును, జలములో చిలకమంటే ఏమన్నట్టు?
ఇక బట్టలు చేసిన కరెంటు పోయింది, నల్ల బంద్ అయింది. ఇక ఇల్లు తీర మళ్ళీ కట్టుకోవాలని ఈనాడు పేపర్ కూడా అందులో కూర్చున్నా.
అవో ఈనాడు పేపర్ కా బాత్రూంలో ఎవడేసిండే?
పోయా నేనే వేసిన పేపరు, నేనే వేసిన పేపర్ అనుకుంటా గేట్ కాడికి వచ్చిన ఇంటి ముందరికి.
ఏ ఎట్లా వేసినావు ఇంటి ముంగడికి?
పోయా నేను స్నానం చేస్తానన్నది మేడం. ఇసిరెత్తే అక్కడ అన్నది బల బలాన్ని అక్కడ పడ్డది.
ఇసిరెత్తిన పడరా?
ఇసిరెత్తిన పడ్డది.
డోర్ తీసేసావా?
ఏ అటు అబ్బా నాకు
నేను ఇరా ఇరా అన్నయ్య ఇరారా ఇరా అంటే నేను మేడమునా?
ఓ రమ్మన్నాడు.
ఏ.
నేను దాసానే నేను మేడమనట, దానికి వాడిని పిచ్చి చంగిరి అంటారు.
అగో మేడం మేడం
అది దాసింది రావాలంటారు.
అరే మేడం లెక్కలేదా?
వాడికి దోస్తాను తెలియదు, దాసి తెలియదు, దోస్తాను తెలియదు. మొన్న మీ కథ ఇంటికి పోతాను, కథ ఇంటికి పోతా అంటే మా చిన్నవాడు కూడా కాయదారు ఎడతాను అనిపించింది. దాని పడి పడతాడు. ఓ
అయితే నిద్రబాబుకి ఏర్పాటు
ఓ లాగే కొడుకు కాయదారు బుచ్చమ్ముతున్నా చిన్నగా ఏ కాదురా ఓ
నిద్రపోతాను.
ఆ చూసిన చెప్పాలి కోసం వాడి కొట్ట కానీ నడుస్తుంది ఒకటి.
అయితే ఏర్పాటు నిద్రబాబు ఉన్నట్టుగా తెల్లారంగానే అమ్మమ్మ దాసులారా, పురాణం ముప్పై మూడు కోట్ల దేవతలు పులిస్తే భగవంతుడు మా భక్తి మెచ్చి భగవంతుడు సంతానం ఓడిగట్టిన నా భార్య కనకవతి దేవికమ్మ. మీ తొలిసారి కనకవతి దేవి రెండు జీవనాల మనిషే.
అయితే అది ఆమె అదృష్టం అనుకోవాలి, రాత అనుకోవాలి. ఒకటి వేనా ఒకటి ఎక్కడికి వస్తుంది.
ఏంటిది ఒకటి ఒకటి అక్కడికి వస్తుంది?
నువ్వేమన్నావు?
రెండు జీవనాల మనిషి అన్న ఒకటి పోతే ఒకటి అక్కడికి వస్తుంది అన్నావు.
నేనేమన్నా? అరే గంతడు వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు జీవుని బతకపోనా రచ్చబండకే నల్ల మళ్ళీ అడుగులు పోతా అంటే హెలికాప్టర్ వీనా పుట్ట గుద్దేడు సావాలేదా?